కొన్ని వారాల క్రితం ఎవరో కామెంట్ చేశారు, అన్న సంఖ్యాకాండం అనేటువంటి ఈ గ్రంథానికి సంఖ్యాకాండం అనే పేరు ఎందుకు పెట్టవలసి వచ్చింది అని. దేవుని దయ వల్ల గడిచినటువంటి ఒక నెలగా మనం ప్రతిరోజు లేవీయకాండానికి సంబంధించినటువంటి వివరణ ఇస్తూ వచ్చాను. దేవుని దయ వల్ల నిరంతరాయంగా లేవీయకాండాన్ని మనం పూర్తి చేస్తున్నాం. లేవీయకాండం తర్వాత వచ్చేటువంటి నాలుగవ గ్రంథం, మోషే వ్రాసినటువంటి నాలుగవ గ్రంథం ఏంటంటే ధర్మశాస్త్రంలో సంఖ్యాకాండము. సంఖ్యాకాండము అనేటువంటి పేరుని ఎందుకని ఈ గ్రంథానికి పెట్టారు? సంఖ్యాకాండం అంటే ఏంటి? సంఖ్యాకాండం మొదట్లోనూ అటు 26వ అధ్యాయం అంటే చివరి భాగంలోనూ సంఖ్యాకాండంలో 2 సార్లు ఇశ్రాయేలీలను లెక్కించడం జరిగింది. ఇశ్రాయేలీల 12 గోత్రాల ప్రజల్ని లెక్కించడం జరిగింది. జనాభా లెక్కలు తీసుకోవడం జరిగింది. జనాభా లెక్కలు అంటే ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమందిని లెక్కిస్తారు కదా. అయితే సంఖ్యాకాండంలో 20 సంవత్సరాలు మొదలుకొని యుద్ధానికి పోదగినటువంటి సైనికులు లేదా కాల్బలం వీరి సంఖ్యను లెక్కించడం జరిగింది. 2 సార్లు సైనికుల్ని లెక్కించడం జరిగింది కాబట్టి 2 సార్లు ఎప్పుడు? ఒకటి పాత తరం, ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చినటువంటి తరం. అయితే వీరి అవిధేయతను బట్టి దేవుడు వీరిని 40 సంవత్సరాలు అరణ్యంలో తిరుగులాడేటట్టుగా చేశాడు కదా. కాబట్టి ఈ పాత తరం అంతా అరణ్యంలో నశించి వీరికి పుట్టినటువంటి పిల్లలు కొత్త తరం కనాను దేశంలో ప్రవేశించింది. అలా సంఖ్యాకాండం ప్రారంభంలో పాత తరానికి సంబంధించినటువంటి లెక్క ఉంటుంది, జనసంఖ్య ఉంటుంది. జనసంఖ్య అంటే సైనికుల్ని లెక్కించడం. తర్వాత ఇంకోసారి కొత్త తరంలో సైనికుల్ని లెక్కించడం జరిగింది. ఇలా 2 సార్లు సైనికుల్ని కాల్బలాన్ని లెక్కించడం జరిగింది కాబట్టి ఈ గ్రంథానికి సంఖ్యాకాండము అనేటువంటి పేరు నామకరణం చేశారు. వాస్తవానికి హెబ్రీ భాషలో ఈ గ్రంథం పేరు ఏంటంటే బెమిద్ బార్. బెమిద్ బార్ అంటే ఇంగ్లీష్లోనికి మనం తర్జుమా చేసుకుంటే in the wilderness, in the wilderness అంటే అరణ్యంలో అనేటువంటి నామకరణం ఈ గ్రంథాన్ని చేయాలి. ఏది? హెబ్రీ భాషను బట్టి అయితే. అయితే తెలుగులో సంఖ్యాకాండము అని ఎందుకు రాశారు అంటే 2 సార్లు సైనికుల్ని లెక్కించడం జరిగింది కాబట్టి సంఖ్యాకాండము అని వ్రాశారు. హెబ్రీ భాషలో అయితే బెమిద్ బార్, ఇన్ the wilderness, అరణ్యములో అనేటువంటి పేరు ఈ గ్రంథానికి ఉండాలి. ఇంతవరకు ఈ గ్రంథానికి సంఖ్యాకాండం అనే పేరు ఎలా వచ్చింది అనే దాన్ని చెప్పాను. తర్వాత ఇంకో వ్యక్తి కామెంట్ చేశాడు చాలా రోజుల క్రితం, ఏమనంటే, నేను లేవీయకాండాన్ని వివరిస్తున్నా కదా, గత నెల నుంచి వివరిస్తున్నా కదా, ఏమని కామెంట్ చేశాడు అంటే, బ్రదర్, అప్పుడెప్పుడో జరిగిపోయినటువంటి లేవీయకాండం ఇప్పుడు మనం చదవడం దేనికి, మనకు అవసరమా? మరొకసారి, ఎప్పుడో జరిగిపోయినటువంటి ఆ లేవీయకాండ వివరాలు ఇప్పుడు మనకెందుకు, మనకు అవసరమా అనేటట్టుగా ప్రశ్నించాడు. అలాగే ఈ సంఖ్యాకాండాన్ని వివరించడం అవసరమా, లేదా పాత నిబంధన పుస్తకాలను మనం చదవడం, అర్థం చేసుకోవడం అవసరమా అనేటువంటి ప్రశ్నలు తరచుగా మనం వింటూ ఉంటాం. ఈ సంఖ్యాకాండాన్ని ఎందుకు నేను వివరించబోతున్నాను అంటే, ఈ సంఖ్యాకాండం అన్నది మన ఆత్మీయ ప్రయాణానికి అద్దంలాగా అనిపిస్తుంది. మన ఆత్మీయ ప్రయాణానికి అద్దంలాగా అనిపిస్తుంది. ఎలాగో చెబుతాను వినండి. ఇశ్రాయేలీలు ఇక్కడ ఐగుప్తు దేశాన్ని విడిచిపెట్టి వాగ్దాన దేశానికి ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఐగుప్తును విడిచిపెట్టారు ఎర్ర సముద్రాన్ని దాటడంతో. ఇక యోర్దానును దాటి అటువైపుకు వెళ్తే వాగ్దాన దేశం. ఎర్ర సముద్రానికి ఈ యోర్దాన్ నదికి మధ్య ఈ 40 సంవత్సరాల ప్రయాణమే సంఖ్యాకాండం. Bible మనల్ని గురించి ఏం చెప్తుందంటే, మనము యాత్రికులమి, పరదేశులమై ఉన్నాము. దినవృత్తాంతములు 2వ గ్రంథంలో చివరిలో దావీదు అంటాడు కదా, మేము నీ దృష్టికి యాత్రికులమి పరదేశులమై ఉన్నాము, మా భూనివాస కాలము నీడ అంతా అస్థిరము అని అంటాడు. మా భూనివాస కాలము నీడ అంతా అస్థిరము, మేము నీ దృష్టికి అతిథులము పరదేశులము అని అంటాడు. మనం ఈ భూమి మీద యాత్రికులమి పరదేశులమి. ఎందుకంటే ఈ భూమి మన శాశ్వత నివాసం కాదు. పరలోకం, దేవుని లోకం, దేవుని సన్నిధి మన శాశ్వతమైనటువంటి నివాసం. ఒకవేళ ఈ భూమి మీద మనకి ఇవ్వబడినటువంటి ఆయుష్కాలంలో పాపాలు చేస్తే కనుక నరకం మన గమ్యం అవుతుంది. ఎలాగైతే ఇశ్రాయేలీలు ఎర్ర సముద్రానికి యోర్దాన్ నదికి మధ్య 40 సంవత్సరాలు ప్రయాణం చేశారో, అలాగే మనం కూడా మన పుట్టుకకి మరణానికి మధ్య ప్రయాణం చేస్తున్నాం. అలా సంఖ్యాకాండం అన్నది మన జీవితాన్ని మన ముఖం ఎలాగైతే అద్దంలో చూసుకుంటే మన ముఖం మనకు కనిపిస్తుందో, అలా ఈ సంఖ్యాకాండం చదువుతూ ఉన్నప్పుడు మనం ఈ భూమి మీద యాత్రికులమి, అతిథులు అనేటువంటి విషయాన్ని ఈ సంఖ్యాకాండం మనకి చూపెడుతుంది ఒక అద్దంలాగా. మనం క్రైస్తవులం కదా, ప్రభువైన యేసుక్రీస్తు రక్తంలో కడగబడ్డాం బాప్తిసం రూపేణ కదా. అలా బాప్తిస్మానికి మన మరణానికి ఈ మధ్య మన ఆత్మీయ ప్రయాణాన్ని మనం ఇక్కడ చూసుకోవచ్చు. ప్రభువైన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించిన మనం మన ఆత్మీయ ప్రయాణం, ఈ ఆత్మీయ ప్రయాణంలో ఎన్ని రకాల ప్రతికూల పరిస్థితులు మనం ఎదుర్కోవాలి. ఇశ్రాయేలీలు ఈ ప్రయాణాల్లో, ఈ 40 సంవత్సరాల ప్రయాణాల్లో వారు ఎలాంటి పరిస్థితుల ద్వారా వెళ్ళారు అనే వాటిని మనం ధ్యానించడం ద్వారా మన ఆత్మీయ ప్రయాణంలో మనం ఎలా చివరిదాకా రావాలి, అంతము వరకు సహించిన వాడే రక్షింపబడును అని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పారు కదా. ఇరుకు మార్గంలో ప్రవేశింప పోరాడుడి అని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పారు కదా. అపోస్తలుడైన పౌలు నేను గురి యొద్దకే పరిగెత్తుచున్నాను అని అంటాడు కదా. అపోస్తలుడైన పౌలు చివరిగా నా పరుగు కడముట్టించితిని అని అంటాడు కదా. మంచి పోరాటం పోరాడితిని, నా పరుగు కడముట్టించితిని, విశ్వాసం కాపాడుకుంటుని అని అంటాడు కదా. అలా బాప్తిస్మానికి మన మరణానికి మధ్య ఉన్నటువంటి ఈ ఆత్మీయ ప్రయాణంలో ఎన్ని రకాల ప్రతికూల పరిస్థితులు మనకు ఎదురవుతాయి, ఏ పరిస్థితిలో ఎలా మనం దేవునికి విధేయులమై ఉండాలి, ప్రభువైన యేసుక్రీస్తుని ఘనపరచాలి అని ఈ సంఖ్యాకాండంలో ఇశ్రాయేలీయులు చేసిన ప్రయాణాన్ని బట్టి మనం చాలా విషయాలు నేర్చుకోవచ్చు. మన ఆత్మీయ ప్రయాణానికి ఈ ఇశ్రాయేలీల ప్రయాణాలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇశ్రాయేలీల గత చరిత్రను మనం ధ్యానించడం ద్వారా వర్తమానంలో మనం ఎలా ఆత్మీయ ప్రయాణం చేయాలి అనేదాన్ని మనం నేర్చుకుంటాం. ఇక మూడవదిగా ఈ సంఖ్యాకాండానికి ఇంకొన్ని పేర్లు ఉన్నాయి. దీన్ని ఏమని పిలుస్తారంటే the book of journeying అని పిలుస్తారు. The book of జర్నీయింగ్స్ అంటే ప్రయాణానికి సంబంధించినటువంటి గ్రంథము. ఇస్రాయేలీలు అరణ్యంలో ఎలా ప్రయాణాలు చేశారు, ఎక్కడికెక్కడికి ప్రయాణం చేశారు అని పూర్తి వివరాలతో కూడుకున్నటువంటి గ్రంథమే సంఖ్యాకాండం, the book of జర్నీయింగ్స్. ఇంకో పేరు ఏంటంటే దీనికి the book of murmurings. The book of murmurings. Murmuring అంటే సనగడం, గొనగడం, సనగడం లేదా గొనగడం, మర్మరింగ్స్ అంటే. ఈ సంఖ్యాకాండం మనం చదువుతున్నప్పుడు ఇస్రాయేలీలు పదే పదే దేవుని మీద సనుగుతూ ఉంటారు, గొనుగుతూ ఉంటారు, పదే పదే దేవుని మీద తిరుగుబాటు చేస్తూ ఉంటారు. దేవుడే స్వయాన చెబుతాడు, నేను ఐగుప్తులోను అరణ్యములోను చేసిన సూచక క్రియలను నా మహిమను చూచిన ఈ మనుషులందరూ ఈ 10 మార్లు నా మాట వెనుక నన్ను పరిశోధించరే. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు అంటే, ఇశ్రాయేలీలు ఐగుప్తు మొదలుకొని ఈ అరణ్యములో అనేక సందర్భాల్లో దేవుని సూచక్రియల్ని కల్లారా చూశారు. చూసినా సరే వాళ్ళు దేవుణ్ణి 10 సార్లు పరిశోధించారు. పరిశోధించడం అంటే ఇక్కడ దేవుణ్ణి అనుమానించారు. దేవుడు చేయగలడా చేయలేడా అనేటట్టుగా దేవుణ్ణి పదే పదే పరిశోధించారు. ఇలా మనం సంఖ్యాకాండం చూస్తే పదే పదే ఇశ్రాయేలీలు దేవుని మీద సనుగుతూ ఉంటారు, గొనుగుతూ ఉంటారు. కాబట్టి ఈ సంఖ్యాకాండాన్ని the book of murmurings అని పిలుస్తారు. ఈ సంఖ్యాకాండానికి ఉన్నటువంటి ఇంకో పేరు ఏంటంటే the book of transition. Transition అంటే ఒక దశ నుంచి ఇంకో దశకి మారడం. దీని అర్థం ఏంటంటే సంఖ్యాకాండం ప్రారంభంలో పాత తరం ఉంటుంది. పాత తరం అంటే ఈ పాత తరం వ్యక్తుల్ని జనసంఖ్య వ్రాయమని, అంటే ఈ సైనికులను లెక్కించమని దేవుడు చెబుతాడు కదా. మనం 26వ అధ్యాయానికి వచ్చేటప్పటికి మరొక్కసారి అక్కడ సంఖ్యను లెక్కించడం జరుగుతుంది. అంటే ఈ 26వ అధ్యాయం వచ్చేటప్పటికి ఈ ప్రారంభంలో ఎంచినటువంటి ఈ సైనికులు ఉన్నారే, ఈ జనాభా ఉన్నారు కదా, వీళ్ళందరూ రాలిపోయారు అరణ్యంలో, వీళ్ళందరూ మరణించారు. 26వ అధ్యాయంలో లెక్కించినటువంటి సంఖ్య అన్నది కొత్త తరం. అంటే ఈ పాత తరం నుంచి కొత్త తరానికి ట్రాన్సిషన్ జరిగింది. ట్రాన్సిషన్ అంటే మార్పు, ట్రాన్సిషన్ అంటే మార్పు, పరివర్తన. పాత తరం నుంచి కొత్త తరం వచ్చింది కదా, కాబట్టి ఈ సంఖ్యాకాండాన్ని the book of transition అని కూడా పిలుస్తారు. ఈ సంఖ్యాకాండంలో యేసు ప్రభువును గురించినటువంటి ముంగుర్తులు చాలానే ఉన్నాయి. ఈ సంఖ్యాకాండంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించినటువంటి ముంగుర్తులు చాలానే ఉన్నాయి. అందులో మనం 5 చూసుకుందాం, అంటే స్పష్టంగా కనిపిస్తున్నటువంటి ముంగుర్తులు. అందులో మొట్టమొదటిగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నేను జీవజలాన్ని అంటాడు కదా, I'm the water of life అంటాడు కదా. ఆ మాట అన్నది సంఖ్యాకాండంలో నుండి వచ్చింది. ఎందుకంటే ఇశ్రాయేలీలు దాహంతో ఉన్నప్పుడు మోషేతో దేవుడు ఆ బండను కొట్టమని చెప్తాడు కదా, ఓ సందర్భంలో కొట్టమని, ఇంకో సందర్భంలో మాట్లాడమని చెప్తాడు కదా. అలా ఆ బండలో నుండి నీళ్లు వస్తే ఇశ్రాయేలీలు త్రాగారు, వారి దాహాన్ని తీర్చుకున్నారు. ఇలా సంఖ్యాకాండంలో ఇశ్రాయేలీలు దాహమైనప్పుడు బండ నుండి నీళ్లు త్రాగారు కదా, అక్కడ నుండి I'm the water of life, నేను జీవజలాన్ని అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన్ను తాను పోల్చుకోవడం ద్వారా ఇశ్రాయేలీలకి 40 సంవత్సరాలు దాహం తీర్చింది నేనే, నన్నే వాళ్ళు త్రాగారు అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పుకున్నారు. I'm the water of life అన్నటువంటి ఈ యేసు ప్రభు పోలిక అన్నది ఈ సంఖ్యాకాండంలో నుంచే వచ్చింది. తర్వాత మనం కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని వర్ణించినటువంటి ఆ బండ క్రీస్తే, తమ్మును వెంబడించినటువంటి ఆ బండ క్రీస్తే అన్నటువంటి ఆ మాట అర్థం కావాలంటే మనకు సంఖ్యాకాండం అర్థం కావాలి. తర్వాత జీవాహారాన్ని నేనే, పరలోకం నుండి దిగి వచ్చినటువంటి జీవాహారాన్ని నేనే అని ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటారు కదా. అంటే I am the manna from heaven, నేను పరలోకం నుండి దిగి వచ్చినటువంటి మన్నాని, ఆహారాన్ని నేను ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పుకున్నారు కదా యోహాను సువార్త 6వ అధ్యాయంలో. ఇలా సంఖ్యాకాండంలో నుండి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ పోలికను తీసుకొని, మీ పితరులు అరణ్యంలో మన్నాను తిన్నా సరే వాళ్ళు చనిపోయారు, నేను మన్నా కంటే శ్రేష్టమైన ఆహారాన్ని, నేను పరలోకం నుండి వచ్చినటువంటి జీవాహారాన్ని నన్ను తినండి అని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్తారు కదా. అలా యేసు ప్రభు తను తాను పరలోక మన్నాతో పోల్చుకున్నటువంటి ఆ పోలిక అన్నది ఈ సంఖ్యాకాండంలో నుండే వచ్చింది. తర్వాత యోహాను సువార్త 3వ అధ్యాయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన్ను తాను అరణ్యంలో మోషే ఇత్తడి సర్పాన్ని ఎలాగూ ఎత్తాడో, ఆ ఇత్తడి సర్పాన్ని చూసిన వాళ్ళు ఎలాగైతే బ్రతికారో అలాగే నేను సిలువ మీదకి ఎత్తబడతాను, నా వైపు చూసిన ప్రతి ఒక్కడు రక్షించబడతాడు అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన్ను తాను ఇత్తడి సర్పంతో పోల్చుకున్నాడు. మోషే అరణ్యంలో నిలవబెట్టినటువంటి ఇత్తడి సర్పంతో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువను ఆయన పోలుస్తాడు కదా. ఆ ఇత్తడి సర్పం సందర్భం అన్నది సంఖ్యాకాండంలోనే మనకు కనిపిస్తుంది. ఇకపోతే మనకు బాగా తెలిసినటువంటి సందర్భం, యాకోబులో నుండి నక్షత్రం ఉదయించును, యాకోబులో నుండి నక్షత్రం ఉదయిస్తుంది అనేటువంటి ప్రవచనం ఉంది కదా. ఆ ప్రవచనం ఉన్నది సంఖ్యాకాండంలోనే. యాకోబులో నుండి నక్షత్రం ఉదయిస్తుంది అనేటువంటి ప్రవచనం అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇశ్రాయేలీయుల గోత్రాల్లో నుంచి రాబోతున్నాడు, మెస్సయ రాబోతున్నాడు అనేటువంటి ఆ ముంగుర్తుంది కదా ప్రవచనం. ఆ ప్రవచనం ఉన్నది ఈ సంఖ్యాకాండంలోనే. అంటే సంఖ్యాకాండాన్ని మనం లోతుగా స్పష్టంగా అర్థం చేస్తున్నప్పుడు ప్రతి సందర్భం ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ముంగుర్తుగా మనం అర్థం చేసుకోవచ్చు. చివరిగా సంఖ్యాకాండానికి ఉన్నటువంటి ఇంకో పేరు ఏంటంటే the book of wanderings, the book of wanderings అని పిలుస్తారు. వాండరింగ్ అంటే గురి గమ్యం లేకుండా తిరుగులాడేదాన్ని వాండరింగ్ అని పిలుస్తారు. సంఖ్యాకాండంలో ఇస్రాయేలీలు 40 సంవత్సరాలు తిరిగిన చోటనే తిరుగుతూ అక్కడక్కడే తిరుగుతూ ఉంటారు. వాస్తవానికి ఈ సీనాయి పర్వతం దగ్గర నుంచి కనాను దేశానికి ఎంత దూరం అంటే ఎన్ని రోజుల్లో వెళ్ళొచ్చు అంటే 11 రోజుల్లో వెళ్ళొచ్చు అని ద్వితీయోపదేశకాండంలో మోషే మాట్లాడతాడు. హోరేబు నుండి అంటే సీనాయి పర్వతం దగ్గర నుండి హోరేబు నుండి శేయీరు మన్యపు మార్గముగా కాదేషు బర్నేయ వరకు 11 దినముల ప్రయాణం. హోరేబు నుండి అంటే సీనాయి పర్వతం దగ్గర నుండి శేయీరు మన్యపు మార్గముగా కాదేషు బర్నేయకు 11 దినాల ప్రయాణం అంటున్నాడు. కాదేషు బర్నేయ అన్నది ఈ వాగ్దాన దేశంలో మొట్టమొదటి ప్రాంతం దక్షిణ వైపున, అంటే ఆ పొలిమేర.
అంటే ఈ సీనాయి పర్వతం దగ్గర నుండి 11 రోజులు ప్రయాణం చేస్తే కనాను దేశానికి వెళ్ళిపోవచ్చు. ఇంత తక్కువ సమయంలో వెళ్ళేటువంటి ఈ దూరాన్ని ఇశ్రాయేలీలు 40 సంవత్సరాలు ప్రయాణం చేశారు. 40 సంవత్సరాలు అక్కడక్కడే తిరిగేటట్టుగా చేశారు దేవుడు. దేనికంటే ఇశ్రాయేలీల ఎదుట దేవుడు ఎన్ని అద్భుత కార్యాలు చేస్తున్నా సరే, వారిని ఎంత అద్భుతంగా పోషిస్తున్నా సరే, సంరక్షిస్తున్నా సరే, ఇశ్రాయేలీలు వారి అవిధేయతని పదే పదే కనబరిచారు. వారి అవిధేయతని పదే పదే కనబరిచిన కారణం చేత ఐగుప్తు నుంచి బయలుదేరి వచ్చినటువంటి వ్యక్తులు ఈ 40 సంవత్సరాలు గురి గమ్యం లేకుండా అరణ్యంలోని తిరిగి తిరిగి అక్కడ రాలిపోయారు. వారి శవాలు అరణ్యంలో రాలే. ఎవరైతే తిరుగుబాటు చేయలేదో ఆ కొత్త తరానికి దేవుడు వాగ్దాన దేశంలో ప్రవేశించేటువంటి అవకాశాన్ని ఇచ్చాడు. కాబట్టి సంఖ్యాకాండం మనం చదువుతూ ఉన్నప్పుడు ఇశ్రాయేలీల అవిధేయత కారణంగా ఇశ్రాయేలీలు గురి గమ్యం లేకుండా 40 సంవత్సరాలు అరణ్యంలో తిరుగులాడారు. The book of wanderings. ఎందుకు ఇశ్రాయేలు గురి గమ్యం లేకుండా తిరిగారు? వారి అవిధేయతను బట్టి. 11 రోజుల ప్రయాణాన్ని 40 సంవత్సరాలు ప్రయాణం చేశారు అంటే అర్థం చేసుకోండి ఎంత కోల్పోయారో. 11 రోజుల ప్రయాణాన్ని 40 సంవత్సరాలు వాళ్ళు తిరగాల్సి వచ్చిందంటే ఎంత కోల్పోయారో ఒకసారి మీరు ఆలోచించండి. ఎప్పుడైతే మనం మన జీవితంలో అవిధేయత చూపెడతామో 11 రోజులు జరగాల్సిన పనులు 40 సంవత్సరాలు పడతాయి అవి జరగడానికి. అంటే మనం దేవునికి విరోధంగా ఏదైనా పాపం చేసినప్పుడు, దేవునికి విరోధంగా కార్యాన్ని తలపెట్టినప్పుడు, దేవుడు వద్దన్న దాన్ని మనం చేసినప్పుడు మనం చాలా నష్టాన్ని చవి చూడాలి. చాలా నష్టాన్ని ఆలోచించండి. 11 రోజుల ప్రయాణం ఎక్కడ, 40 సంవత్సరాల ప్రయాణం ఎక్కడ? ఎప్పుడైతే మనం పాపం చేస్తామో మనం ఎదుర్కోవాల్సినటువంటి పర్యవసానాలు మనం ఊహించలేము. ఇశ్రాయేలీల అవిధేయత 11 రోజుల ప్రయాణాన్ని 40 సంవత్సరాల గురిగమ్యం లేనటువంటి తిరుగులాటగా మార్చింది. ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుడు చెప్పిన మాటకి కుడికి కానీ ఎడమకి కానీ తొలగితే మనకు ఎదురు కాబోతున్నటువంటి పర్యవసానాలు ఇంతే దారుణంగా ఉంటాయి. 11 రోజుల ప్రయాణం 40 సంవత్సరాల తిరుగులాటగా మారుతుంది. కాబట్టి దేవుడు ఏదైనా ఒక మాట చెప్పాడు అంటే దానికి లోబడదాం, దానికి లోబడదాం. ఎంతమంది తమ జీవితాలను చేజేతులారా నాశనం చేస్తున్నారో తెలుసా? వారి అవిధేయతను బట్టి, వారి భక్తిహీనతను బట్టి. ఈ సంఖ్యాకాండం చదువుతున్నప్పుడు ఇశ్రాయేలీలు అరణ్యంలో వారి ప్రయాణంలో చేసినటువంటి తిరుగుబాట్లు, అవిధేయకరమైనటువంటి చర్యల మూలంగా వాళ్ళు ఎంతటి నష్టాన్ని కొని తెచ్చుకున్నారో, ఎంత కోల్పోయారన్నది మనం చూస్తాం.
ఐగుప్తును విడిచిపెట్టి వాగ్దాన దేశానికి వద్దామని వచ్చారు. అయితే వాళ్ళు చూపించిన అవిధేయత కారణం చేత వాగ్దాన దేశాన్ని చూడలేదు సరికదా, అరణ్యంలో రాలిపోయారు. కాబట్టి మనం కూడా మన విశ్వాస యాత్రలో, ఈ జీవన యాత్రలో, ఈ ఆత్మీయ ప్రయాణంలో దేవునికి తిరుగుబాటు చేస్తే మనం దేవుడిస్తానన్నటువంటి ఆ లోకానికి రాలేము సరికదా, ఇక్కడే రాలిపోతాం. ఈ అవిధేయత చూపించిన వీరందరూ ఈ పాత తరమంతా రాలిపోయేంత వరకు దేవుడు వారిని అరణ్యంలోనే తిప్పాడు. అంటే వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాగ్దాన దేశానికి వెళ్ళకూడదు. కాబట్టి ఈ తిరుగుబాటు చేసిన ప్రతి ఒక్కరు రాలిపోయేంత వరకు తిప్పాడు అరణ్యంలో 40 సంవత్సరాలు. మనం కూడా అవిధేయత చూపెడితే రాలిపోతాం అంతే. ఇది సంఖ్యాకాండం మనకి ఇస్తున్నటువంటి జీవిత పాఠం. ఈ సంఖ్యాకాండంలో ఉన్నటువంటి ప్రధాన అంశాలన్నింటినీ పేర్కొంటూ ఈ సంఖ్యాకాండంలో ఇశ్రాయేలీల ప్రయాణాన్ని క్రైస్తవుల ఆత్మీయ ప్రయాణంతో అపోస్తలుడైన పౌలు పోలుస్తూ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం మొదటి వచనం నుంచి ఆయన ఎంత చక్కగా క్రైస్తవ జీవితాన్ని ఇశ్రాయేలీల అరణ్య ప్రయాణాన్ని పోలుస్తూ రాస్తున్నాడో నేను చదువుతాను, చాలా జాగ్రత్తగా ఆలకించండి. సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు. అదేదనగా మన పితరులందరూ మేఘము క్రింద ఉండిరి. ఏది? సంఖ్యాకాండంలో అరణ్యయాత్రలో వారిని పగటిపూట మేఘస్తంభంగాను రాత్రిపూట అగ్నిస్తంభంగాను దేవుడు వారిని కాపాడుతూ వచ్చాడు కదా, దాని గురించి మాట్లాడుతున్నాడు. సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు. అదేదనగా మన పితరులందరూ మేఘము క్రింద ఉండిరి, వారందరూ సముద్రములో నడిచిపోయారు. ఎర్ర సముద్రాన్ని గురించి మాట్లాడుతున్నాడు. అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రములోను బాప్తీసం పొందిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించరి. మన్నాను గురించి మాట్లాడుతున్నాడు. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానం చేస్తారు. బండ నుండి నీళ్ళు వచ్చాయి కదా, ఆ నీళ్ళ గురించి మాట్లాడుతున్నాడు. ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి. బండ గురించి మాట్లాడుతున్నాడు. ఆ బండ క్రీస్తే. మోషే బండని కొట్టాడు కదా, అలా కొట్టినప్పుడు నీళ్ళు వచ్చాయి కదా, ఆ బండ క్రీస్తే అంటున్నాడు. ఆ బండలోంచి వచ్చినటువంటి నీళ్ళని మన పితరులు త్రాగారు అని చెప్తున్నాడు. అయితే అంటే ఇన్ని అద్భుతాలు ఇశ్రాయేలు ఎదుట కనబడుతూ ఉన్నా సరే, అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి, కనుక అరణ్యములో సంహరింపబడిరి. వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డవాటిని ఆశించకుండానట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. ఎందుకు సంఖ్యాకాండం రాయబడింది అంటే, దేవుడు అనేకమైన అద్భుతాలు చేస్తూ ఉన్నప్పటికీ, వాటన్నింటినీ ఇశ్రాయేలు అనుభవిస్తూ ఉన్నప్పటికీ వాళ్ళు దేవుని నమ్మలేకపోయారు, పదే పదే ఆయన పరిశోధించారు, సనిగారు, గొనిగారు, దేవుని మీద తిరుగుబాటు చేశారు. కాబట్టి వాళ్ళు అరణ్యంలో సంహరించబడ్డారు. కాబట్టి మనం క్రైస్తవులమైన మనం అలాంటి వారుగా ఉండకూడదు అనే దానికి మనకు దృష్టాంతములుగా అవి వ్రాయబడ్డాయి, సంఖ్యాకాండం వ్రాయబడింది అని చెప్తున్నాడు అపోస్తలుడైన పౌలు. మరొకసారి చదివి వినిపిస్తాను. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయేరి కనుక అరణ్యంలో సంహరింపబడిరి. వారు ఆశించిన ప్రకారం మనము చెడ్డవాటిని ఆశించకుండానట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచరి అని వ్రాయబడినట్లు వారిలో కొందరి వలె మీరు విగ్రహారాధికులై ఉండకుడి. మరియు వారి వలె మనం వ్యభిచరింపకుందుము. వారిలో కొందరు వ్యభిచరించినందున ఒక్క దినముననే 23,000 మంది కూలిరి. మనము ప్రభువును శోధింపకుందుము. వారిలో కొందరు శోధించి సర్పం వలన నశించరి. మీరు సనగకుడి. వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించరి. ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను. ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను. చూశారు కదా, అపోస్తలుడైన పౌలు సంఖ్యాకాండంలో ఉన్నటువంటి ప్రధానమైన అంశాలన్నింటినీ వ్రాస్తూ వాటిని క్రైస్తవ విశ్వాస జీవితానికి, ఆత్మీయ ప్రయాణానికి ఎలా పోలుస్తున్నాడో. ఇశ్రాయేలీలో ఒకే బండలోనిది త్రాగారు, ఒకే ఆహారం తిన్నారు, వాళ్ళు మేఘంలోను సముద్రంలోను మోషేని బట్టి బాప్తిసం పొందారు. అయినా సరే వాళ్ళు విశ్వాసం కలిగిన వారుగా లేరు కాబట్టి, అవిధేయత చూపించారు కాబట్టి వాళ్ళు రాలిపోయారు. కాబట్టి మనం వారిలాగా ఉండకూడదు అనేటువంటి పాఠాలు నేర్పిస్తున్నాడు క్రైస్తవులకి, కొరింథీ క్రైస్తవులకి. తర్వాత ఏమంటున్నాడు అంటే, ఇస్రాయేలీలు అరణ్యంలో బంగారు దూడం చేశారు కదా, జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి అని ఆ సీనాయి పర్వతం దగ్గర బంగారు దూడం చేశారే, ఆ విగ్రహారాధన గురించి మాట్లాడుతూ వాళ్ళు విగ్రహారాధన చేశారు కాబట్టి అనేక మంది మరణించారు. తరువాత వాళ్ళు సనిగారు కాబట్టి అనేక మంది మరణించారు. తరువాత వాళ్ళు వ్యభిచారం చేశారు కాబట్టి సంఖ్యాకాండం 25వ అధ్యాయంలో ఇశ్రాయేలు మోయాబు దేశానికి వచ్చినప్పుడు ఆ షిత్తీం ప్రజలతో వ్యభిచారం చేసి చనిపోతారు కదా చాలామంది, తెగులు వచ్చి. ఆ వ్యభిచార ఘట్టాన్ని ఇక్కడ ప్రస్తావిస్తూ వాళ్ళు వ్యభిచారం చేశారు కాబట్టి చనిపోయారు, కాబట్టి మీరు వారి వలె ఉండకండి. తరువాత ఇస్రాయేలీలు అరణ్యంలో సనిగినప్పుడు సర్పాలు వచ్చి కరిచాయి కదా, సర్పాలు కరిచాయి. అలా ఇస్రాయేలీలు సనిగిన దానికి సంహారకుని చేత మరణించారు, సంహరించబడ్డారు అని సంఖ్యాకాండంలో ఉన్నటువంటి ఆ సంఘటనలన్నింటినీ క్రైస్తవ ఆత్మీయ ప్రయాణానికి అపోస్తలుడైన పౌలు దృష్టాంతములుగా చూపెడుతున్నాడు. ఎందుకు క్రైస్తవులమైన మనం సంఖ్యాకాండాన్ని చదవాలి, అర్థం చేసుకోవాలి అంటే, ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను. సంఖ్యాకాండాన్ని చదువుతూ ఉన్నప్పుడు అద్దంలో మన ముఖం మనకు ఎలాగైతే స్పష్టంగా కనిపిస్తుందో, అలాగే సంఖ్యాకాండంలో ఇశ్రాయేలీల అరణ్య ప్రయాణాన్ని మనం చదువుతున్నప్పుడు క్రైస్తవులంగా ఈ విశ్వాసయాత్రలో మన అవిధేయత, మన తిరుగుబాటు, మనం సనగడము, గొనగడము, దేవునికి అవిధేయకరంగా బ్రతకడం, ఇవన్నీ కూడా అద్దం మన ముఖాన్ని ఎంత స్పష్టంగా చూపెడుతుందో అలా సంఖ్యాకాండం మన విశ్వాస జీవితంలో లోపాలని చూపెడుతూ తద్వారా మనం వాటిని సరి చేసుకోవడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో మరలా సమాధాన పడడానికి సహాయం చేస్తుంది. కాబట్టి మనం సంఖ్యాకాండాన్ని చదవాలి. అన్నింటికి మించి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గూర్చినటువంటి ముంగుర్తులు సంఖ్యాకాండం అంతా విస్తరించి ఉన్నాయి. ప్రతి సందర్భం నుంచి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మనం ముందుగానే ఊహించవచ్చు. కాబట్టి సంఖ్యాకాండం అన్నది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.